ఓం ఓంకారాయ నమో నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విశ్వకర్మణే నమః. పంచవక్తం జటాజూటం పంచాదశ విలోచనం సద్యోజాతనం శ్వేతం వామదేవం తు కృష్ణకం అఘోరం రక్తవర్ణం చ తత్పురుషం పీతవర్ణకం ఈశాన్యం శ్యామవర్ణం చ శరీరం హేమవర్ణకం దశబాహు సమాయుక్తం కర్ణకుండలశోభితం పీతాంబరం ధరం దేవం నాగయజ్ఞోపవీతినం రుద్రాక్షమాలాభరణం వ్యాఘ్రచర్మోత్తరీయకం అక్షరమాలాంచ పద్మం చ నాగశూలపినాకినం ఢమరుకం వీణం చ బాణం చ శంఖచక్రప్రతీర్తినం కోటిసూర్యప్రతీకాసం సర్వజీవదయాపరం దేవదేవం మహాదేవం విశ్వబ్రహ్మ జగద్గురుం ధ్యాయేత్ సదా దేవం పరమపురుష పరాత్పరం. ఓం శ్రీ Vishwakarma పరబ్రహ్మణే నమః. నా పేరు సాయి కీర్తి. మీరు వీక్షిస్తున్నది Viswakarma Sena యూట్యూబ్ ఛానల్. రానున్న ఫిబ్రవరి మూడవ తారీఖు ప్రపంచంలో ప్రజలందరికీ అతి ముఖ్యమైన రోజు. ఆ రోజు విశిష్టతను గురించి తెలియచేయటానికి నేను మీ ముందుకు వచ్చాను. సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి ప్రవచనకర్తలు, పండితులు, పూర్వపురుషులు ఈ యొక్క పుణ్యకాలంను గూర్చి చాలా మార్లు తెలిపియున్నారు. అనేక గ్రంథాలలో విషయాలను సేకరించి రాయబడిన Vishwakarma సృష్టికర్త అను పుస్తకమును అనుసరించి ఈ యొక్క సందర్భ విషయాలను తీసుకోవటం జరిగినది. భువనపుత్ర Vishwakarma తపస్సు ఫలితముగా పరమాత్మ Vishwakarma సాక్షాత్కరింపబడినారు. అప్పటి మొదలు పంచాంగమును అనుసరించి మాఘశుద్ధ త్రయోదశి నాడు పరమాత్మ Vishwakarma సాక్షాత్కరింపబడిన రోజుగా ప్రాచుర్యం పొందినది. ఈ యొక్క పర్వదినమును దేవశిల్పి Vishwakarma ప్రజలందరికీ పరిచయం చేశారు.
ఈ సంవత్సరం మాఘశుద్ధ త్రయోదశి ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై మూడున వచ్చినది. ఈ పండుగను ప్రతి ఒక్కరూ యజ్ఞ యాగాదుల ద్వారా హవిస్సులను పరమాత్మకు సమర్పించి వారి కృపను పొందుతారని భావిస్తూ మీ Viswakarma Sena యూట్యూబ్ ఛానల్. ధన్యవాదములు.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.